రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ నెల 26న చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు AndhraPradesh అంబేద్కర్ యూత్ అసోసియేషన్ నాయకులు గొల్లమూడి రాజసుందరం బాబు డేవిడ్ ప్రకటించారు. Guntur అంబేద్కర్ భవన్లో శనివారం అంబేద్కర్ యూత్ అసోసియేషన్ సభ్యులు చెలో కలెక్టరేట్ కార్యక్రమం పోస్టర్లని ఆవిష్కరించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడారు. రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ, క్రిమిలేయర్ విధానాలని పార్లమెంట్లో పెట్టి రద్దు చేయాలని కోరుతూ వేలాది మందితో సంతకాలు చేయించి ర్యాలీ అనంతరం కలెక్టర్కి అందజేస్తామని తెలిపారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జయప్రదం చేయండి ఈ నెల 26వ తారీఖు జరుగుతున్న బైక్ ర్యాలీని. జయప్రదం చేయండి ఈ నెల 26వ తారీఖు జరుగుతున్న బైక్ ర్యాలీని. సంపూర్ణంగా అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.
ఈ రోజున భారతదేశంలో ఎస్సీలు 20% పెరిగారు, ఎస్టీలు 10% పెరిగారు, బీసీలు 37% పెరిగారు. ఈ జనాభా పెరిగిన రీతిలో రిజర్వేషన్ల శాతం కూడా పెంచితే వీళ్ళకి నిజంగా అభివృద్ధి చెందడానికి వీలుంటుంది. అలా కాకుండా ఈ రిజర్వేషన్లే విభజించి గ్రామంలో అట్టడుగున ఉన్నటువంటి అంటరానితనంతోనూ అత్యాచారాలతోనూ బాధపడుతున్న మాలామాదిగల మధ్యన విభేదాలు సృష్టిస్తే సామాజిక వ్యవస్థ నాశనం అయిపోతుంది. ఆ క్రమంలో ప్రభుత్వం పునరాలోచించాలి, ఈ రిజర్వేషన్ల విధానం సక్రమంగా అమలు చేయాలి. తమిళనాడులో 69% దాకా రిజర్వేషన్లు పెంచారు. అట్లాగనే AndhraPradesh లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు మొత్తం కలిస్తే ఈ రోజున 72% జనాభా ఉన్నది కాబట్టి 70% రిజర్వేషన్ల శాతం పెంచండి అని చెప్పేసి, పాలసీని మార్చండి, రిజర్వేషన్లు పెంచండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ నెల 26వ తారీఖున వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి Guntur కలెక్టరేట్ వరకు మరి భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ర్యాలీ తదనంతరం కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వటం జరుగుతుంది. అలాగనే అదే రోజు సాయంత్రం కనుక ముఖ్యమంత్రి కనుక మాకు అవకాశం ఇస్తే, అపాయింట్మెంట్ ఇస్తే ఆయన కూడా 7 డిమాండ్ల పత్రాన్ని సమర్పిస్తాము. ఇవి ఏదైతే ఉందో మాలామాదిగల్ని విడదీసే కార్యక్రమం కాకుండా వాళ్ళని అభివృద్ధి చేసే దిశలో ఈ కార్యక్రమం నడపాలని, అలాగనే దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా 1915లోనే రిజర్వేషన్లు అమలు కాకుండా అడ్డుకున్నారు. ఒక తప్పుడు రాష్ట్రపతి ఉత్తర్వులు తీసుకొచ్చి రాజ్యాంగానికి తూట్లు పొడిచారు. ఎస్సీ హోదా కోసం జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ అనేది ఒకటి AndhraPradesh కి రానుంది. దళిత క్రైస్తవులందరూ కూడా లక్షలాది సంతకాలతో వేలాది మందితో కూడి వచ్చి కమిషన్ కలిసి మన యొక్క డిమాండ్లని కమిషన్ ముందు పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం నిర్మించినటువంటి 26 తారీఖు మరి డాక్టర్ గోడమూడి రాజసుందరబాబు గారు ఐడియా మరి 3-4 సంఘాలతో కార్యక్రమం చేయబోతా ఉన్నారు. వారికి సపోర్టుగా ఈరోజు రావడం జరిగింది. దళిత క్రైస్తవుల మీద మరి ఎస్సీ హోదా కల్పించాలని గత 50 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మా చేత మరి ఓట్లు వేయించుకుంటున్నారు. మరి మేము ఏది అడిగినా కూడా ఇస్తామంటున్నారు కానీ ఈలేకపోతా ఉన్నారు. మరి మా గతంలో క్రిస్టియన్ భవన్ కట్టారు, అది కారిపోతుంది. మరి జగన్ గారు కూడా వచ్చారు, చూశారు, దాన్ని చేస్తా ఉన్నారు, చేయలేదు. అంటే క్రైస్తవుల మీద ఓట్లు వేయించుకోవడానికి అయితే మీకు ఇది ఉంది, కానీ మరి దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా చేర్చాలని 50 సంవత్సరాల క్రితం నుంచి ఉద్యమం చేస్తామని మీరు పట్టించుకోవట్లేదు. మా శాతం అంతా పక్కన పెడితే మరి మాకు రావాల్సినటువంటి మరి శ్మశానాలు, మరి సమాధుల దగ్గర శ్మశానాలు లేవు. 10 లక్షలు గ్రాంట్ చేశారు గత గవర్నమెంట్, అది ఇంప్లిమెంట్ చేయలేదు. మరి అది కేవలం మనిషి చనిపోయిన తర్వాత మరి మేము ఎక్కడ పెట్టుకోవాలి? రోడ్డు మీద పెట్టుకోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల ఊళ్ళల్లో నుంచి మా సమాధులు రానిట్లేదు. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. మరి ఇది ఇంకా అన్టచబుల్. మరి హక్కులు, మరి మా నాయకుడు ప్రతి ఒక్క దానికి హక్కు కల్పించాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి హక్కుల కోసం మేము అడుగుతాం, రోడ్డు మీద పడతామంటే మరి మాకు ఓట్లయితే వేయించుకుంటున్నారు. ఓట్లు రాగానే మేము దళితుల పట్లే ఉంటున్నాం అంటున్నారు, దళితులు ఇది చేస్తామంటున్నారు. మరి ఎన్నో స్పెషల్ ప్లాంట్ని క్యాన్సిల్ చేశారు. మరి ఆ నిధులన్నీ డైవర్ట్ చేస్తా ఉన్నారు. మరి ఎందుకో తెలియట్లేదు. మరి మా నాయకులు కూడా సీరియస్నెస్ తీసుకోవట్లేదు దీని మీద. అయితే ఈరోజు రాజసుందరబాబు గారు 30 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తానే కూడా ఆయన ఎన్నో ఉద్యమాలు చేస్తానే ఉన్నాడు. ఉద్యోగం ఉన్నా ఇప్పుడు రిటైర్డ్ అయిపోయారు. ఇంకెక్కువగా ఆయన ఎక్కువగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని చదివి ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు.